హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, పవన్ కళ్యాణ్ పై కేసు నమోదు. ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ CM పవన్ కళ్యాణ్ పై కేసు నమోదైంది. దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు ఫ్రెండ్స్. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోను ఒక లైక్ చేస్తే మరింత మందికి రీచ్ చేసిన వారు అవుతారు. సో ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. A P డిప్యూటీ C M పవన్ కళ్యాణ్ పై తమిళనాడులో కేసు నమోదైంది. పవన్ పై మదురైలో న్యాయవాది వాంజినాథన్ మదురై పోలీస్ కమిషనర్కు ఫిర్యాదు చేశారు. తిరుమల లడ్డు వ్యవహారంలో సంబంధం లేని ఉదయనిధి స్టాలిన్ ప్రతిష్టకు భంగం కలిగించేలా మాట్లాడారని ఫిర్యాదులో పేర్కొన్నారు. తిరుపతి సభలో పవన్ చేసిన వ్యాఖ్యల తర్వాత చోటు చేసుకున్న పరిణామాలతో ఈ వివాదం మరో కొత్త టర్న్ తీసుకుంది. తిరుమల లడ్డు వివాదం వెలుగులోకి వచ్చిన సమయం నుంచి పవన్ కళ్యాణ్ సనాతన హిందూ ధర్మం పరిరక్షణ కోసం కీలక వ్యాఖ్యలైతే చేస్తూ వస్తున్నారు. లడ్డు వివాదంతో పశ్చాత్తాప దీక్ష స్వీకరించిన పవన్ ఆ దీక్షనైతే తిరుమలలో విరమించారు. తిరుమలలో జరిగిన వారాహి సభలో కీలక వ్యాఖ్యలు చేశారు. అదే సమయంలో తమిళనాడు ఉదయనిధి స్టాలిన్ గతంలో చేసిన వ్యాఖ్యలను ప్రస్తావిస్తూ కూడా పవన్ కళ్యాణ్ స్పందించారు. ఇప్పుడు ఈ వ్యాఖ్యలపైన డిఎంకే వర్గాలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. పవన్ తనపైన చేసిన వ్యాఖ్యలపైన స్పందిస్తూ ఉదయనిధి స్టాలిన్ వేచి చూద్దామంటూ పేర్కొన్నారు. అయితే పవన్ చేసిన వ్యాఖ్యలపైన మాత్రం న్యాయవాది వాంజీనాథన్ మదురై పోలీస్ కమిషనర్కు ఫిర్యాదు చేశారు. తిరుమల లడ్డూ వ్యవహారంలో సంబంధం లేని ఉదయనిధి స్టాలిన్ ప్రతిష్టకు భంగం కలిగించారా మాట్లాడారని ఫిర్యాదులో వివరించారు. సనాతన ధర్మం కోసం ఎలాంటి త్యాగానికైనా తాను సిద్ధమని తిరుపతి సభలో పవన్ ప్రకటించారు. ఇప్పటికీ వ్యాఖ్యలపైన డీఎంకే స్పందించింది. తమ పార్టీ ఎప్పుడూ సనాతన ధర్మం గురించి తప్పుగా మాట్లాడలేదంటూ స్పందించింది. మరి ఇది ఏ మలుపు తిరుగుతుందనేది అయితే చూడాల్సి ఉంది. లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.